Welcome back to CNR news. వార్తలు చదువుతున్నది మీ చొప్పకు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా, అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి, అమృత సాయి gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానమునకు విచ్చేసినటువంటి భక్తులందరికీ కూడా తొలి ఏకాదశి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. తొలి ఏకాదశి చాలా పర్వదినము. శ్రీ మహావిష్ణువుకు చాలా ప్రీతికరమైనటువంటి రోజు. ఈ రోజు మనము స్వామివారి సన్నిధిలో ఉండాలి. ఉపవాసము అని చెప్తారు. ఉపవాసం అంటే, ఉప అంటే సమీపము, వాసం అంటే ఉండుట. మనము దేవునికి దగ్గరగా ఉండాలి. అంటే దేవాలయంలో ఉండి దేవుని నామాన్ని స్మరిస్తూ ఉండాలి. దైవనామమే చాలా బలవంతమైనది. దేవుని కంటే కూడా దేవుని నామం గొప్పది. కావున అందరూ కూడా దేవుని నామస్మరణ చేసుకుంటూ ఈ రోజంతా కూడా ఉండాలి. అదేవిధంగా ఉపవాసం అంటే రెండవ అర్థం ఏంటంటే ఆహారం తీసుకోకుండా ఉండాలి. అంటే ఆహారం తీసుకోవడం అంటే సులభంగా జీర్ణమైనటువంటి రసాలు, కాయగూరలు మాత్రమే తీసుకోవాలి. పండ్లు అటువంటి తీసుకోవచ్చు.